నమో వెంకటేశాయ. చూసారా ఎంత పని జరిగిందో? శివజ్యోతి పొరపాటు, టీడీపీ వాళ్ళు అమ్మాయిని బహిష్కరించినట్టుగా, దర్శనానికి అనుమతి ఇవ్వము అని చెప్పినట్టుగా న్యూస్ వస్తుంది. అమ్మాయి చేసింది చిన్న పొరపాటు కాదు, చాలా పెద్ద పొరపాటు. భగవంతుడి దగ్గర పరాశకాలాడింది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని నిరూపించుకోవడానికి తను మొక్కిన మొక్కులు, తను చేసిన వ్రతము, ప్రతి శనివారము ఒక వ్రతం లాంటిది. వెంకటేశ్వర స్వామి మహిమ అట్లాంటిది. ఆయన నమ్ముకున్న వారికి ఎటువంటి లోటు ఉండదు, ఎటువంటి భయానకాలు అనేటివి దరిదాపుల్లో కూడా రానియడు ఆయన. ఆయన నమ్ముకుంటే. అట్లాంటిది ఇప్పుడు శివజ్యోతికి వచ్చింది. ఆమె చేసిన పొరపాటు, పిల్ల చేష్టాలుగా పిల్ల చేష్టాలుగా మాట్లాడి, తింగర మాటలు మాట్లాడి, ఎటు పడితే అటు వీడియోలు తీస్తే, అంటే డబ్బు సంపాదించుకున్న తర్వాత ఎట్లా మాట్లాడినా తీరుతుంది అనేది ఒకటి ట్రోల్ అవుతుంటుంది. అది భగవంతుడు ఏం ఊరుకోడు, ఎట్లు మాట్లాడినా చెల్లుతుంది అనేది పట్టించుకోడు భగవంతుడు. తను చేసిన ఆ ఒక్క చిన్న పొరపాటే పట్టించుకుంటాడు. అంత కడుపుతో ఉండి అమ్మాయి, ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలనో తెలియదు కానీ ఇంత కడుపుతో ఉన్నా కూడా ఎక్కడైనా ఆమె పైన ట్రోలింగ్ ఆగిందా? పొరపాటు ఆ అమ్మాయిని అనొద్దు, కడుపుతో ఉంది అమ్మాయి అని ఎవరైనా జాలికి చూపించారా? లేదు. అది భగవంతుని తరపున పొరపాటు మనం చేస్తున్నాము అంటే భగవంతుడు ఆ ట్రోలింగ్ను ఆపడు. మనం భక్తిపరంగా సనాతన ధర్మము అనేది మన హిందూ ప్రచారంగా మనం నమ్ముకున్న మన దేవుళ్ళు మనకంత పవర్నిస్తారు. ఆ పవర్ మనం ముందుగా తెలుసుకొని దేవుని సన్నిధిలో మెలుసుకోవాలి. కానీ అంత నాకే నేను డబ్బు పెట్టి టికెట్ కొన్నాను, వేలు పెట్టి టికెట్ కొన్నాను స్వామి దర్శనానికి అని విపరీతమైన మాటలు. ఈ మాటలంతా అప్పుడు భగవంతుడే నిన్ను ఏ రకంగా దృష్టి, ఒకవేళ వాళ్ళు టీడీపీ వాళ్ళు పూర్తిగా నిషేధము ఈమెకు దర్శనము అంటే జీవితాంతం అంటే ఎలా తట్టుకోగలనో ఆమెకే తెలుసు. ఎందుకంటే ఆమె చేసిన వ్యాఖ్యలు అట్లాంటివి. ఎవరైనా చూడండి, ఏదైనా పొరపాటు చేసిందంటే అది పొరపాటే అంటారు కానీ సమర్థించడం ఉండదు అక్కడ. అందులో భగవంతుడి దగ్గర, భగవంతుడు అని ఎందుకు చెప్తున్నానంటే భగవంతుడిని భగవంతుడే అనాలి. దేవుడు అంటే దేవుడు మనకు మనం నమ్ముకున్న దేవుడు. భగవంతుడు అంటే అందరు దేవుళ్ళు కలిపితే భగవంతుడు అవుతాడు. ఇలా అమ్మాయిని ఎవరైనా జాలిపరంగా కడుపుతో ఉంది అని ఎవరైనా సమర్థిస్తున్నారా? లేదు. అమ్మాయి చేసింది తప్పు, తప్పు తప్పే. అమ్మాయిని ఆ తిరుమల దర్శనానికి నిషేధం చేశారు. తిరుమల దర్శనానికి ఆమెకు అనుమతి లేదు. ఇంత ప్రయాస తెచ్చుకున్నది అమ్మాయి. ఎవరైనా తప్పు అంటున్నారు కానీ పాపం అని, కడుపుతో ఉంది పాపం అని ఎలా అంటారు? అనరు. అది తప్పు, అది తప్పు. అమ్మాయి చేసే పనే తప్పు. మేము బాగా డబ్బులున్న భిక్షగాళ్ళము అని అంటే, బాగా డబ్బులున్న భిక్షగాళ్ళు అయితే మరి దర్శనానికి పోయి ఈ మాటలు భగవంతుడిని అన్నట్టే కదా. అందుకనే ఏదైనా కూడా అదుపు ఆజ్ఞ అనేది ఉంటుంది. మన మనసు అదుపు ఉంటే దేవుడు ఆజ్ఞ ఉంటుంది. ఇది గమనించుకోవాలి ఎవరైనా కూడా. ఇప్పుడు అమ్మాయికి జీవితాంతం శిక్ష పడుతుందా? మళ్ళీ దేవస్థానం వాళ్ళు జాలిపడి ఏమైనా మార్గం చెప్తారా? ఇంకా ముందు వేచి చూడాలి. ఇప్పటికైతే అమ్మాయిని తిరుమలకు రానివ్వకుండా అమ్మాయి ఆధార్ కార్డు బ్లాక్ చేశారు కదా. ఏదైనా మనము మన మనసులో నుంచి వచ్చేదే ఆవేశం. ఆ ఆవేశంలో మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు. ఆ తర్వాత మన మాటలు పక్కన ట్రోల్ అవుతుంటాయి చూడండి, అవి ఒక్కటే పట్టుకుంటారు. నువ్వు పుణ్యం చేసావా, పాపం చేసావా, ఇంకొకటి చేసావా అనేది పట్టించుకోరు. తప్పు. అంత పెద్ద దేవస్థానం తిరుమల దేవుడు అంటేనే కలియుగ దేవుడు. కలియుగ దేవుడు దగ్గరనే నువ్వు ఇష్టం వచ్చినట్లు కేరింతలు, నీకు ఇష్టం వచ్చినట్లు జోకులు. నువ్వు అసలు నువ్వు వీడియో తీయకపోతే నీకు ఈ ప్రాబ్లం ఉండేది కాదు. వీడియో తీసుకున్నావు, పబ్లిక్లో పెట్టావు. పబ్లిక్లో పెట్టినందుకు భగవంతుడు నీతోటే ఆ పని చేయించాడు. నువ్వు ఈ పని చేస్తున్నావు కదా, నీ చేతులతోటే నీ మనసుతోటే నేను ఈ పని చేపిస్తున్నా అని చెప్పి భగవంతుడు అక్కడికక్కడే చూపించేశాడు ఆయన మహిమ ఏందో.
ఎవ్వరూ ఎవరితోటి పెట్టుకోవద్దు, భగవంతుడితోటి అసలే పెట్టుకోవద్దు. నిజ దర్శనం చూపించినంటే నీకు దర్శన భాగ్యము వద్దు అన్నాడంటే అది ఎంత పెద్ద శిక్షనో శివజ్యోతి ఆలోచించుకోవాలి. ఈరోజు ఉదయం కూడా ఒక వీడియో అప్లోడ్ చేసింది. అందులో ఒక వెండి పళ్ళెంలో ఒక గౌను అంటే ఫ్రాక్, ఆ ఫ్రాక్ పెట్టి అందులో ఏదో చేస్తుంది ఆమె వీడియో. మంచి ఎక్కడ ఆమె తగ్గలేదు. అంటే ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో అనే సంగతి భగవంతుడు చూపించాడు. కానీ ఆమె ఎక్కడ తగ్గకుండా వీడియో మంచిగా స్టాండర్డ్గా స్ట్రాంగ్గా పెట్టింది. దానికి కూడా దాదాపు 2 లక్షల వ్యూస్ వచ్చింది. హలో మళ్ళీ భగవంతుడు దర్శనం చేసుకునే ప్రాప్తం ఉంటే ఆమెకు మళ్ళీ భగవంతుడు పిలుచుకుంటాడు, లేదా అంతవరకు ఆయన విధించిన శిక్ష భరించాల్సిందే. ఇదంతా టీడీపీ వాళ్ళు ఇది వీడియోలన్నీ ట్రోల్ అవుతున్నాయి కదా, ప్రతి ఒక్క వీడియోలో శివజ్యోతి గురించి అవన్నీ టీడీపీ దేవస్థానం పరిధిలోకి పోయి వాళ్ళంతా మీటింగ్ పెట్టుకొని మీటింగ్ తర్వాత ఆమెకు ఏ పరంగా చేయాలో ఆ పరంగా చేశారు. ఇది ఎందుకంటే ప్రతి వీడియోలో ఆమె ట్రోల్ అయిన వీడియోలో ఆమె గురించి పెట్టిన వీడియోలో ప్రతి ఒక్కరూ తప్పే అంటున్నారు. ఆమె ఎంత డబ్బు, ఎంత గర్వము, ఎంత డబ్బు పెట్టుకున్నా కూడా గర్వంతో పోస్ట్ చేసింది వీడియో అని. ఎంత పెద్ద పెద్ద ప్రపంచంలో నెంబర్ 1గా ఉన్న మహానుభావులే ఆయన దగ్గర, తిరుమల తిరుపతి దగ్గర చెప్పాను కదా, శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో ఆ అవయవాలనంతా లాక్ చేసి భగవంతుడి దర్శనం చేసుకోవాలి. ఎవరైనా సరే అక్కడ తిరుమలనే అని కాదు, ఎక్కడ ఏ దేవస్థానమైనా అంతటా భగవంతుడేగా. దేవుడికి దండం పెట్టుకోవాలి అంటేనే ఆ ఒక్క అనుమతి ఉండాలి. స్వామి అనుమతి ఉంటేనే మనం చేతులెత్తి దండం పెట్టుకోగలుగుతాం. ఆ శివజ్యోతికి ఒక శిక్ష అనుకోవాలా, మరి ఏమనుకోవాలో కామెంట్ పెట్టండి. ఇది నిజంగా ఒక విమర్శనే అనుకోవచ్చు. ఆమె చేసిన మాటలు వీడియోలు అన్నీ విమర్శలు కాబట్టి ఇంత అందరి వీడియోలు టీడీపీ దృష్టిలోకి పోయాయి కాబట్టి అందులో లోపల దర్శనానికి ఎలా ఫోను అలో అయింది, వీడియో ఎట్లా తీసి పెట్టింది అనే దాని గురించి అందరు గమనించారు. దాన్ని బట్టి అందరూ మీటింగ్ పెట్టి ఆ తర్వాత ఈమెకు ఈ పరంగా భగవంత్ దేవుడి దగ్గర తగ్గాలి ముందు. ఓకేనండి, మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు.